బంగారం అద్దెకిస్తే భలే ఆదాయం. ఎంతో విలువైన బంగారం ఇంట్లో వృధాగా ఉందా? దొంగల భయంతో బ్యాంకు లాకర్లలో పెట్టి వేల రూపాయల అద్దె కడుతున్నారా? ఇది ఖర్చు కదా అని బాధపడుతున్న వారికి సరికొత్త ఆదాయ మార్గం అందుబాటులోకి వస్తోంది. అదే మన బంగారాన్ని అద్దెకిచ్చి వడ్డీ ఆదాయాన్ని పొందే వీలుంది. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో పసిడి నగదీకరణ పథకం కింద ప్రైవేటు సంస్థల్లోనూ అద్దె లేదా లీజ్ పేరిట ఇలా బంగారాన్ని జమ చేయొచ్చు. ప్రైవేట్ సంస్థలు కొంచెం అధిక వడ్డీ ఇస్తూ ఉండగా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో తక్కువ వడ్డీ లభిస్తుంది. బ్యాంకుల్లో మన బంగారం సురక్షితంగా ఉంటుందనే విశ్వాసం అందరికీ ఉంటుంది. అన్ని ఆదాయ వర్గాల వారు బంగారాన్ని ఆభరణాల రూపంలో కొంటారు. దీంతో పాటు మిగులు ఆదాయం ఉన్నవారు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారాన్ని బిస్కెట్ల రూపంలో కొని అట్టే పెట్టుకుంటారు. డబ్బు రూపంలో కంటే బంగారం రూపేణా తక్కువ స్థలంలో దాచుకునేందుకు వీలు కావటం, విలువ ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉన్నందున సంపద విలువ అధికమవుతూ ఉండటం ఇందుకు కారణం. ఇళ్ల వంటి స్థిరాస్తులపై పెట్టుబడులు పెడితే విలువ పెరగడంతో పాటు అద్దె లేదా లీజ్ రూపేణా నెలవారీ ఆర్జన కూడా వస్తుంది. బంగారం కొని అట్టే పెట్టుకుంటే విలువ పెరిగినా దీనిపై ఆదాయం రావటం లేదనే అసంతృప్తి కొందరికుంటుంది. ఇటువంటి వారికి ఊరట కలిగించేదే పసిడి లీజ్ విధానం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్లని ఆభరణాల విక్రేతలు, రిఫైనర్లు, ఫ్యాబ్రికేటర్లకు అద్దెకివ్వచ్చు. రోజువారీ కార్యకలాపాల కోసం ఆభరణాల విక్రేతలకు నగదు, మేలిమి బంగారం కావాలి. నగదు అయితే అధిక వడ్డీ చెల్లించాలి. తక్కువ వడ్డీకి పసిడి లభిస్తుంది కాబట్టి దీనికి దుకాణదారులు ముందుకొస్తున్నారు. బంగారాన్ని పూచీకత్తుపై లీజ్కిస్తే రెండు శాతం వడ్డీ, పూచీకత్తు లేకుండా ఇస్తే నాలుగు శాతం వడ్డీని సంస్థలు ఆఫర్ చేస్తున్నాయని చెప్తున్నారు. మన దగ్గర వృధాగా పసిడి ఆభరణాలు ఉంటే అద్దెకివ్వచ్చు. వాటిని కరిగించి లోహ రూపంలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్వచ్ఛత తెచ్చి ఎంత బరువుందో చూస్తారు. కాలావధి తీరాక మళ్లీ మేలిమి బంగారం రూపంలోనే తిరిగిస్తారు. అప్పటి వరకు పసిడి విలువపై వడ్డీ చెల్లిస్తారు. అందువల్ల మన ఆభరణాలు పాత రూపంలోనే ఉండాలనుకుంటే మాత్రం వీరికివ్వకూడదు. బంగారం బిస్కెట్లయితే ఇబ్బంది ఉండదు. బంగారం ధర ఈ ఏడాదిలోనే యాభై శాతం పెరిగిన నేపథ్యంలో ఈ ఏడాది పండగ సీజన్ నుంచి పసిడి లీజ్కి గిరాకీ తీవ్రమైందని ఈ కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారు చెప్తున్నారు. ఇప్పటి వరకు కేంద్రీయ బ్యాంకులు, బులియన్ బ్యాంకులు ఇలా పసిడిని లీజ్కిచ్చేవని ఇప్పుడు సంపన్నులు కూడా ఈ విధానానికి ముందుకు వస్తున్నారని తెలిపారు. ఇక మన బంగారం సేఫ్గా వెనక్కొస్తుందా అనే డౌట్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు ప్రైవేట్ వ్యక్తులతో ఇబ్బంది అనుకుంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనూ బంగారాన్ని డిపాజిట్ చేసి వడ్డీ పొందే అవకాశం ఉంది.